Biggboss season 9 ఏడో వారం నామినేషన్స్కి సంబంధించిన ప్రోమోనైతే స్టార్మా ఇప్పుడే రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో మీరు గమనించినట్టయితే నామినేషన్ ప్రక్రియ ఎక్కువగా ఇమ్ము చేతిలోకి వెళ్ళింది. ఇకపోతే ఇమ్ము తెలివి తక్కువగా ఆడాడా లేకపోతే అతి తెలివి ఉపయోగించాడా అనేది అర్థం కాలేదు. ఇక ఆ విషయాలన్నింటినీ మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఎంతమంది నామినేట్ అయ్యారు, ప్రక్రియ ఏంటో చూద్దాం. 8 మంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అయ్యారు ఏడో వారంలో. ఇకపోతే బిగ్ బాస్ హౌస్ నిండా బెలూన్స్ అయితే నింపాడు బిగ్ బాస్. ఆ బెలూన్స్ని పేల్చడం కోసం ఇమ్ముని మరియు ఆయిషాని సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళిద్దరూ వెళ్ళి ఆ బెలూన్స్ అన్ని పేలిస్తే కొన్ని కార్డ్స్ అయితే వస్తాయి. ఆ కార్డ్స్లో నామినేషన్ ప్రక్రియ ఉంటుందంటూ బిగ్ బాస్ చెప్పారనమాట. సో ఇమ్ము మొత్తానికి గెలుచుకున్న కార్డ్స్ ఎక్కువగా ఉన్నాయి ఆయిషా కంటే. ఆయిషా డైరెక్ట్ నామినేషన్స్ ఒక కార్డు, అలానే ఒక్కొక్కరిని నామినేట్ చేయడానికి ఒక 2 కార్డ్స్ అయితే తెచ్చిందనమాట. అంటే మూడే మూడు కార్డులు, అంటే ఈమె ముగ్గురిని మాత్రమే నామినేట్ చేయగలదు. ఆ తర్వాత ఇమాన్యుయల్ విషయానికి వస్తే ఇమాన్యుయల్ దాదాపు 5 మంది నామినేషన్స్గా తెచ్చాడనమాట. అంటే ఇద్దరిని నామినేట్ చేయడానికి ఒక కార్డు, అలానే ముగ్గురిని సింగిల్ సింగిల్గా నామినేట్ చేయడానికి 3 కార్డులు తీసుకొచ్చాడు. అంటే 5 మంది నామినేషన్స్ ఇమ్ము చేతిలోకి వెళ్ళాయి. అయితే ఇక ఎవరిని నామినేట్ ఎవరికి ఆ కార్డ్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఇవ్వచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పాడు కదా. సో ఒక్కొక్కరి కార్డు మీరు ప్రోమోలో అబ్జర్వ్ చేసినట్లయితే ఇమాన్యుయల్ అందరూ కూడా ఓల్డ్ కంటెస్టెంట్స్ని టార్గెట్ చేసినట్టుగా అర్థమవుతుంది. ఇక ఇమ్ము ఆయిషా కాంబినేషన్లో టార్గెట్ చేసిన కంటెస్టెంట్ అంటే రీతు అని చెప్పాలి. ఇక ఆయిషాకి డైరెక్ట్ నామినేషన్ అని ఒక కార్డ్ అయితే రావడం జరిగింది. ఆ డైరెక్ట్ నామినేషన్లో రీతుని సెలెక్ట్ చేసుకుందనమాట. అలానే ఎవరైతే డైరెక్ట్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ కంటెస్టెంట్స్కి క్రీమ్ రాయమని బిగ్ బాస్ చెప్తాడనమాట. ఆ క్రీమ్ తుడుచుకోవడానికి కూడా ఆయిషా ఛాన్స్ ఇవ్వదు. నిజంగా ఆయిషా చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది. తిరిగి రీతుని ఓవర్ యాక్షన్ అంటుంది. ఎవరైనా పర్మిషన్ అడిగితే నామినేషన్లో ఓకే అని వెయిట్ చేస్తారు. ఆ వెయిటింగ్ టైం కూడా ఉండకూడదు అన్నంత బిల్డప్ ఇచ్చింది ప్రోమోలో ఆయిషా అయితే. ఇక ఆయిషా చెప్పిన రీజన్ లాస్ట్ వారం ఆల్రెడీ చెప్పేసింది, ఇక్కడ లవ్ ట్రాక్స్ నడిపితే చివరి వరకు ఏం వెళ్ళిపోరు అది ఇది అని. మళ్ళీ అదే రీజన్ చెప్పింది. చూడడానికి ఏమంత పెద్ద ఇంట్రెస్ట్ అనిపించలేదు, అదంతా సోదిలాగా అనిపించింది. ఇక ఆయిషాకి అలానే రీతు చౌదరికి పెద్ద గొడవ అయితే జరిగింది. ఇది ప్రోమోలో ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఇకపోతే ఇమాన్యుయల్ చేతిలో 5 మంది కంటెస్టెంట్స్ని నామినేట్ చేసే ఆప్షన్ వస్తే ఇమాన్యుయల్ నిన్న కాక మొన్న వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని అస్సలు టచ్ చేయలేదు. మరి వాళ్ళంత ఫేవరెట్ ఎందుకు అయిపోయారా అనిపించింది. మీరు ప్రోమోలో నోటీస్ చేసినట్టయితే ఇమాన్యుయల్ ఎక్కువగా 6 వారాలు, అంటే 6 వారాలు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఎక్కువగా టార్గెట్ చేశాడనమాట. అంటే ఇమాన్యుయల్ తనూజాకి ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రోమోలో తనూజాకి ఒక నామినేషన్ కార్డ్ అయితే ఇచ్చాడు. ఆ తర్వాత కళ్యాణ్కి ఇచ్చాడు. కళ్యాణ్కి కూడా ఒక నామినేషన్ అంటూ చెప్పాడు. ఆ తర్వాత దివ్యకి ఇచ్చాడు. దివ్య తర్వాత రమ్యకి రమ్య వైల్డ్ కార్డ్లో ఓన్లీ రమ్యకి మాత్రమే ఇచ్చాడనమాట. రాము రాథోడ్కి ఇచ్చాడు. ఇంకా మిగిలింది రాము రాథోడ్ గారు ఖచ్చితంగా రాము రాథోడ్ రీతుకి ఇచ్చాడనమాట. ఇంకెవరైతే ఆయిషా ఉందో ఆయిషా సాయి శ్రీనివాస్కి ఇచ్చింది, అలానే సంజన గారికి ఇచ్చింది అనమాట.
మిగతా డైరెక్ట్ నామినేషన్ రీతుని చేసింది. అంటే వీళ్ళిద్దరికి కామన్ నామినేషన్ రీతు. మిగతా ఎవరైతే ఉన్నారో అంటే ఇక్కడ నిఖిల్ ఉన్నాడు, అలానే మాధురి ఉంది. వీళ్ళెవరిని కూడా ఇమాన్యుయల్ ఎందుకు టచ్ చేయలేదు? సాయి శ్రీనివాస్ని కూడా ఇమాన్యుయల్ ఇవ్వలేదు, ఆయిషా ఇచ్చింది సాయి శ్రీనివాస్కి. ఓన్లీ వైల్డ్ కార్డ్స్ నుంచి రమ్యకి మాత్రమే ఇచ్చాడనమాట ఇమాన్యుయల్. మిగతా కంటెస్టెంట్స్ అందరూ అంటే మిగతా 4 నామినేషన్స్ కూడా ఈ ఓల్డ్ కంటెస్టెంట్స్ నుంచే సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకా దాంతో 8 మంది కంటెస్టెంట్స్ అయితే ప్రెజెంట్ నామినేషన్లో ఉన్నారు. అంటే ఇలా వీళ్ళు కార్డ్స్ ఇవ్వడం వల్ల డైరెక్ట్ నామినేట్ అయిపోరు. వీళ్ళకి మధ్య ఫైట్ అయితే జరుగుతుంది. అది ఓన్లీ డైరెక్ట్ నామినేషన్ వరకు మనకు ప్రోమోలో చూపించారు. నెక్స్ట్ తనూజ రమ్యకి, అలానే సంజన తనూజకి వీళ్ళకి కూడా మళ్ళీ వీళ్ళిద్దరు గొడవ జరుగుతుందంటే సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, గొడవ జరిగిన తర్వాత హౌస్ మేట్స్ డెసిషన్ ఉంటుందా ఏంటి అన్నది చూడాలి. కాకపోతే ఇమాన్యుయల్ మాత్రం చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడా, బుద్ధి తక్కువ గేమ్ ఆడుతున్నాడా అనేది అర్థం కాలేదు. ఎందుకు ఓన్లీ పాత కంటెస్టెంట్స్ అంటే ముందు నుండి ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చాడనమాట నామినేషన్స్ కార్డ్స్. ఇప్పుడు కొత్తగా వచ్చి హౌస్లో గొడవలు పడుతున్న మాదిరికి కానీ, ఏమీ ఆట అంత పెద్దగా విజువలైజేషన్ లేని నిఖిల్కి కానీ ఇమాన్యుయల్ ఎందుకు నామినేట్ చేయలేదు, నామినేషన్ కార్డు ఇవ్వలేదు అన్నది అర్థం కాలేదు. అయితే ఇది చూస్తే మరి ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడా, ఓన్లీ ఓల్డ్ కంటెస్టెంట్స్కి ఇవ్వడానికి రీజన్స్ ఏంటి, అవన్నీ కూడా నెక్స్ట్ ప్రోమోలో అయితే రిలీజ్ అవుతాయి. నాకైతే ఇమాన్యుయల్ బుద్ధి తక్కువ గేమ్ ఆడుతున్నాడు అనిపించింది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.